నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. దసరా వస్తుందండి. దసరా అంటే కొత్త కలెక్షన్ కదా. పూర్ణిమ ప్రింట్స్లో షూటింగ్కి వచ్చాను, కానీ పూర్ణిమ ప్రింట్స్ లాగా ఎక్కడా కనిపించట్లేదు కదా. నేను డైరెక్ట్ గోడౌన్కి వచ్చేస్తానండి. అన్నీ కొత్త చీరలే, ఆవిడ కూడా చీరలు సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. మా గోడౌన్ చూద్దరిగాని రండి అని పిలిచారండి. అన్నీ కూడా బెనారసీ చీరలతో పాటు మన కాదంబరి పట్టు చీరలు కూడా ఇక్కడే. సో ఈ గోడౌన్కి వచ్చేస్తాయి ఫస్ట్. ఇక్కడే మొత్తం అంతా కూడా బిల్డింగ్లు కానీ అన్నీ ఇక్కడే అవుతాయి. ఇక్కడి నుంచి మనకు స్టోర్కి వస్తాయి. పూర్ణిమ గారు నన్ను గొడవను చూడమన్నారు, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఓకే.
మా సబ్స్క్రైబర్లకి ఈ చీరలు అందేటప్పటికి చాలా టైం పడుతుంది.
అవునండి.
అసలే దసరా కదా, అంతే కదా.
సో, ముందు మీ వాళ్ళకి ఇచ్చేయమంటారు.
సో దసరా శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్.
తప్పకుండా.
మనం ఒక ఫుల్ లెంత్ వీడియో చేసేద్దాం, పోనీ ఎలాగో వచ్చాను కదా.
చేద్దామండి. ఓకే అండి.
డైరెక్ట్ గొడవన్ నుంచి అండి, స్టోర్కి కూడా రాకుండా ఎవ్వరూ ఇంకా కట్టకుండానే కొత్త చీర మనం కట్టేస్తున్నాం.
ఆ! కొత్త కలెక్షన్.
సో అన్నీ కూడా Dasara special budget range. Full length video చేద్దాం రండి.
చేద్దామండి.
పండుగ డైరెక్ట్ గొడవనికి వచ్చేసా అంటే కొత్త వెరైటీలు ఇవ్వాలి.
అంతే ఇస్తానండి.
ఏం వెరైటీస్ ఇస్తున్నారు?
అసలా మనము చూపించలేం గానండి. బో మీరు ఇందాక చూసారు కదా గోడాంలో.
చూసాను, చాలా ఉన్నాయి,
చా అసలు స్టోర్‌లో ప్లేస్ లేక అసల
చాలా కొత్త వెరైటీ అండి. స్టోర్లో మనం ఇంకా అవి ఇవి ఇస్తూ ఉంటాం కానీ ఇంకా అటు ఇటు కాదని గొడవలోనే షూటింగ్.
అసలు స్టోరు కాదంబరి పికప్ అయిన కానించండి పూర్ణిమ ఫస్ట్ ఫ్లోరు ఖాళీ లేదు.
<laughs> పోన్లేండి, సంతోషం.
హై ఫ్యాన్సీ ఖాళీ లేదు. నిన్న ఫస్ట్ ఫ్లోర్‌లో అండి ఇద్దరే ఇద్దరు కస్టమర్సు పెట్టుబడికి తీసుకున్నారు. మళ్ళీ మా దగ్గర ఫిఫ్టీన్ బిలో కూడా లేవు ఇప్పుడు. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. అసలు వన్ ల్యాక్, టూ ల్యాక్స్ అట్లా పెట్టుబడికి బాగా తీసుకుంటున్నారండి.
ఒకే చోట మంచిగా అయిపోతుంది
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్‌కి వచ్చారనుకోండి మీకు ఫిఫ్టీ పదిహేను వందల నుంచి నాలుగు వేల వరకు దొరుకుతాయి. సెకండ్ ఫ్లోర్ వెళ్ళారనుకోండి నాలుగు వేల నుంచి ఇరవై వేల వరకు ఓన్లీ హై ఫ్యాన్సీనేనండి.
ఉంటాయి. అవును, బాగా బాగుంటాయండి.
మళ్ళీ వేరే చీరలు కూడా కాదు.
నేను ఎందుకంటే చాలా వరకు కూరలు ఇలాంటివి కొన్నాను కదా, క్వాలిటీ బాగుంటుంది, మంచివి తెస్తారు. మీరు అలా ఫ్యాన్సీ కావాలంటే అలా చూసుకోవచ్చు. ఇంకా పట్టు మనకి కాదంబరి.
కాదాంబరి.
మధ్య మధ్యలో మా సబ్స్క్రైబర్లు ఆన్లైన్ కోసం ఇలాంటి చీరలు, ఎందుకంటే దసరా ఉంది కదండి, అందుకోసం.
ఇలాంటి చీరలు. అసలు ఈ చీర చూడండి. ప్యూరు ఆహ్, ఫ్యాబ్రిక్ ఇది.
మష్రూలో వస్తుంది,
ఇది మష్రూ అన్నం కన్నా కూడా pure sat Banarasi satin crepe అండి ఇది.
సాటిన్ క్రేపా వచ్చేసా, మెత్తగా ఉంది చీర.
క్రేప్ చాలా బావుంటుంది. పట్టు ఫీల్ ఉంటుంది. ఎ మెత్తగా ఉంటుందండి. ఇది మీరు వాషింగ్ మిషన్‌కి వేసుకున్నా షింక్ అవ్వదు. అలాని వేయొద్దులెండి చెప్తున్నాను.
అంతేలే, మరీ వేసేసి పాడు చేసుకోం కానీ మనం రెండు మూడు ఫంక్షన్స్ కట్టుకోవచ్చు.
ఆ! ఆ!
చాలా బాగుందండి.
చ యంగ్‌స్టర్స్‌కి, యంగ్‌స్టర్స్‌కి ఇప్పుడు మీ అమ్మాయి ఏజ్ ఆ!
మష్రూ కంటే కూడా బాగుంది. యంగ్స్టర్స్ ఏముందండి, ఎవరైనా కట్టేయచ్చు.
ఎవరైనా మీకు ఈ మధ్య యంగ్‌స్టర్స్ అంటే మేము కట్టుకోలేమని అనుకుంటున్నారు గదండీ!
మరి మేము ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం, పిల్లలు పెళ్ళిళ్ళు అన్నీ చేసేసి హాయిగా మంచిగా కట్టుకుంటాం.
<laughs>
ఎందుకంటే మా పిల్లల్ని పెంచినప్పుడు చేసినప్పుడు అందరం కూడా చిన్న చిన్న చీరలతోటి త్యాగాలు అయిపోయాయి.
అప్పుడు మనకి టైం ఉండదు, మైండ్ ఉండదు అవన్నీ చెయ్యాలని.
మైండ్ ఉండదు, పిల్లల భవిష్యత్తు భవిష్యత్తు అనుకుంటూ వదిలేస్తాం. ఇంక ఇప్పుడు భగవంతుడు ఇచ్చిన కాడికి ఏదో మంచి చీర కట్టుకోవడమే.
ఈ మధ్య అందరూ అలాగే అనుకుంటున్నారండి. కోవిడ్ తర్వాత
ఒకటి చెప్పనా అండి, కట్టుకుంటే ఒక మంచి చీర రెడీ అవుతాం, అది మనకి ఆ మానసిక ఆనందము ఆరోగ్యం కూడానండి.
ఆరోగ్యం గూడా ఇస్తుంది. నిజం.
ఇప్పుడు మంచి చీర ఇవాళ కట్టుకున్నాను, రెడీ అవ్వాలనిపిస్తుంది. రెడీ అయినప్పుడు ఓకే నేను ఇలా డల్గున్నానా, కొంచెం మంచిగా తిందాం, అది ఆరోగ్యంతో ముడిపడి ఉంటుందండి.
అవునండి.
అంతే తప్ప చీరలు అప్పులు చేసుకునేమని నేను అంటలేదు.
కరెక్టు.
మనసుకు ఆనందాన్ని ఇచ్చేది ఆడవాళ్ళకి ఇది ఒకటి, బంగారం ఒకటి, ఇది ఒకటి.
నిజమండి,
బంగారం మనకు అందట్లేదు.
అందట్లేదు.
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇవన్నీ కూడా మీకు six thousand two hundred, five thousand nine hundred.
మీరు అన్నట్టు క్లాత్ ఎంత బాగుందో అండి, చాలా బాగుంది,
చాలా బాగుంటుందండి, ప్యూర్ అండి ఇది. ఇంకా చాలా ప్యూర్.
చాలా బాగుందండి క్లాత్. ఇందులో ఏదైనా కలర్స్ నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
మీకు తెలుసు కదండి, మనం ఎప్పుడు కూడా క్వాలిటీకి కాంప్రమైజ్ అవ్వం, గమ్మునైన ఉంటాం. కానీ అదే ఈరోజు నన్ను మార్కెట్లో టాప్ ప్లేస్లో ఉంచిందండి.
ఒక పూర్ణిమ ప్రింట్స్ అనేది ఒక బ్రాండ్ లాగా అయింది అని అంటే అది క్వాలిటీ అంతే.
బ్రాండ్ లాగా క్వాలిటీ ఏనండి.
ఇప్పుడు ఇవాళ నిన్న ఆవిడ జర్నీ చేయలేదండి. మొన్న వేరే మన విజయ శారీస్కి వెళ్ళినా మిమ్మల్ని తలుచుకున్నాను, మీ దగ్గర ఉన్నా ఉండదు. ఎందుకంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉండి నలుగుతూ మంచి చెడు తెలుసుకుంటూ వచ్చిన వారండి వీళ్ళంతా కూడా. ఇప్పుడు వస్తున్నప్పుడు ఏదో పెట్టేసాం కొత్తగా అలా కాకుండా,
ఏదో ఈరోజు డిజిటల్ మార్కెటర్స్ వచ్చింది, మేము నాలుగు చీరలు లోకల్లో తీసుకొచ్చి సేల్ చేయడం కాదండి.
అలా కాదు. అదే నేను చెప్పేది వచ్చింది.
ఎన్నో కష్టాల తర్వాత వచ్చిన సక్సెస్ ఇది.
ఇప్పుడు ఫ్లైట్లు ఎక్కి దిగేసి చీరలు తెచ్చేస్తున్నాం, ట్రైన్స్లో కూడా జర్నీ చేసి వెళ్ళి పట్టుకొచ్చిన రోజులు ఉన్నాయండి.
మీరు నమ్మరు మేడం, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను స్టార్టింగ్ స్టేజ్లో రెండు చేతులతో బ్లూ మనకి జంబో కవర్స్ లాగా ఉంటాయి కదా, అలా రెండు రెండు కవర్లు పెట్టుకొని ట్రైన్ ఒక్కోసారి రిజర్వేషన్ దొరక్కపోయినా అలా వెళ్ళిపోయి ఎంతో కష్టపడి అలా తెచ్చు. ఇప్పుడు ఈ ఆనందం ఒక్కోసారి అలా కళ్ళు మూసుకున్నా కూడా అవి ఎప్పటికీ మర్చిపోము.
మర్చిపోకూడదు. కానీ అది వీళ్ళు బ్రాండ్ అయ్యారండి. ఇలాంటి వాళ్ళు అంత ఎక్స్పీరియన్స్ తోటి ఉన్న వాళ్ళు వీళ్ళు బ్రాంచులు పెట్టాలి, పది మందికి ఉపాధి కల్పించాలి. నేను కోరుకునేది అదే. ఏదో వచ్చేసాము, సోషల్ మీడియా వచ్చేసింది, వీడియో చూపించేసి అమ్మేసుకుందాం అనే కంటే కూడా కస్టమర్ వచ్చినా రాకపోయినా నిలబడి నిలదొక్కుంటూ ప్రతి పెయిన్ని కూడా వాళ్ళు ఫేస్ చేస్తూ వచ్చారు. సో మరిద్దరు మాట్లాడుకుంటే ఇప్పుడు ఇంటర్వ్యూ పెట్టుకోవడం బెటరు.
<chuckles>
మీ ఇరవై ఐదు ఇరవై ఏళ్ళ జర్నీ వాళ్ళందరిది చెయ్యాలనుకుంటున్నాను, ఏమిటో టైం కుదరట్లేదండి.
తప్పకుండా మేడం, మీరు చెయ్యండి, మేము అందరం మా స్టోరీ చెప్తాం. ఎందుకంటే ఇదేమి స్క్రిప్ట్ రాసుకోనక్కర్లేదు,
ఎందుకు ఇప్పుడు వచ్చిన వాళ్ళకు కూడా మీ అనుభవాలు ఒక మంచి ఇది కింద ఉంటుందండి, ఉపయోగపడి. ఇప్పుడు బిజినెస్ అంటే వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారని పెట్టేసి వాత పెట్టుకోవడం కాకుండా అసలు ఇందులోకి రావాలంటే ఏం చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, క్లాత్ ఎలా తెలుసుకోవాలి, ఇలాంటి అనుభవాలన్నీ కూడా వీళ్ళ నుంచి మనం తెలుసుకోవచ్చండి.
ఉపయోగపడుతుంది ఇప్పుడు జనరేషన్కి. <chuckles>
తప్పకుండా చేస్తాను. దీనికంటే కూడా చీరలు మనం అడగాలనిపించేసేటట్టు ఉన్నాయి. ఏం చీరలు ఎంత
<chuckles> ఇవన్నీ కూడా ప్యూర్ బెనారసి లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి, చాలా బాగుంటాయి.
చాలా బాగున్నాయి.
సో ఇది ప్రైస్ వచ్చేసి ఎంత అనుకుంటున్నారు? ఇది మామూలుగా సిక్స్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉంటాయి. ఇప్పుడు దసరా సందర్భంగా ఇది just four seven four sorry four triple nine
four triple నైన్కి చాలా బాగున్నాయండి. మనకి చినియా పట్టులాగా వస్తుంది, మంచిగా సాఫ్ట్ ఉంటుంది, చిన్న ఫంక్షన్స్కి వాడుకోవచ్చు.
కట్టుకోవచ్చు. ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో చూడండి.
ఇంకా ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
అసలు బోలెడ్ డిజైన్, మీకు ఒక్క డిజైనే చూపిస్తున్నాను.
Okay,
Twenty five designs, five hundred saris. ఈ కలెక్షన్ స్పెషల్ సేల్ ఉంది మన స్టోర్లో.
రెడీగా ఉన్నాయి. అచ్చా, అంతా కూడా ఫోర్ థౌజండ్ ట్రిపుల్ నైన్ అయినా ఒకటే ప్రైస్.
ఒకటే price four triple nine. Five hundred saris కూడా ఒకటే ప్రైస్ అండి. నేను లైవ్ షో చేస్తున్నాను.
కానీ క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
బాగుంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది.
మనం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చూస్తున్నాం కదా, ఆ క్లాత్లు వేరు, ఈ క్లాత్ వేరండి. అది గ్రీన్ మ్యాంగో శారీస్ అవి, అది క్లాత్ వేరు, ఇది గ్రీన్ మ్యాంగో కాదు, ఇది బనారసి పట్టు.
ఇది గ్రీన్ మ్యాంగో కాదండి, బెనారసి సిల్క్ శారీ. ఇది ఇది వచ్చేసి మష్రూ సిల్క్ అండి, ప్యూర్ మష్రూ సిల్క్,
మస్ట్ అసలు బాగుంది, కలర్ కూడా బాగుంది. పిల్లలకి ఎవరికైనా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది,
చాలా మొన్న నా దగ్గర ఉంటే ఇదే కలర్ కట్టాను, చాలామంది అడిగారు బాగుంది బాగుందని. సేమ్ శారీ మన పూర్ణిమ గారి దగ్గర ఉందండి. మీరు చక్కగా తీసుకొచ్చి కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంది పూర్ణిమ గారు, చాలా కంఫర్ట్ ఉంది.
బాగుంటుందండి ఇది. మనకి ఇంకా ఇబ్బంది ఉండదు, అలా సెటిల్డ్గా ఉంటుంది.
సిల్క్ ఏం కడతాను లేదు జారిపోతుందేమో అనుకున్నా, తీరా చూస్తే అసలు ఆ రోజు చాలా కంఫర్ట్గా అనిపించింది ఇది.
పళ్ళు అండి అండ్ బ్లౌజ్ కూడా ఇలా బ్లౌజ్ వస్తుంది
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి మనకి బార్డర్ వస్తుంది.
మనకి, చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అంతే. ఇది బ్లౌజ్.
చాలా బాగుందండి. క్లాత్ కూడా ఫైన్ క్వాలిటీ. ఎంతవరకు ఉంటుందండి ఇది?
సో నెక్స్ట్ కలర్ అండి.
కలర్లు బాగున్నాయి,
ప్రైస్ అడిగారు కదా మీరు, ఈ సారీ ప్రైస్ వచ్చేసి మీకు four thousand nine hundred ninety nine.
బాగుందండి. చక్కగా మనకి దసరా స్పెషల్ క్లాతులు కూడా చాలా బాగుంటాయి. మంచి క్లాత్ వస్తుంది, మా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చాలా బాగుంటాయండి ఇవన్నీ, అంటే షేడ్స్ బాగుంటాయి, డిఫరెంట్ షేడ్స్ అనమాట, సింగిల్ కలర్స్ లాగా కాకుండా షేడ్స్ బాగుంటాయి,
బాగుంది, కలర్స్ బాగున్నాయండి. షేడ్స్ ప్లస్ ఇంకోటి ఏంటంటే క్లాత్ కూడా చక్కగా మెరుస్తూ షైనింగ్గా చాలా బాగుంది.
షైనింగ్గా సింపుల్ వీవింగ్, బుటా వీవింగ్ వస్తుంది.
అవును, అవి దగ్గర పెట్టేమో మేడం, చేతికి అందేలా పెట్టు.
సో ఇది కూడా మనకి బుటా కాన్సెప్ట్ కాకుండా ముందు చూసింది బుటా కదండి, ఇది కంప్లీట్గా డిజైనర్ కాన్సెప్ట్లో మిడిల్ అంతా మీనాకారి వీవింగ్ వచ్చి లైట్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
ఓ ఇది కూడా చాలా బాగుంది.
ఇంకా ఇవి స్టోరీకి కూడా వెళ్ళలేదు, సో మీ వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి వెళ్ళి
వెళ్ళకుండా గొడవ నుంచి చేసేస్తానండి. మనకి చక్కగా పండక్కి స్పెషల్ స్టోర్కి కడితే మళ్ళీ మనకు అందుతాయో లేదో ఎవరో ఒకరు తీసేసుకుంటారు.
<laughs> కానీ స్టోర్లో కూడా ఇప్పుడు దసరాకి దాదాపు ఫస్ట్ ఫ్లోర్లోనే టెన్ థౌజండ్ పీసెస్ ఉన్నాయండి. ప్రతిరోజు ఫైవ్ థౌజండ్ మీద ఒక చీర గిఫ్ట్ ఇస్తున్నాం, టెన్ థౌజండ్ బిల్ మీద త్రీ శారీస్ గిఫ్ట్ ఇస్తున్నాం, వన్ ల్యాక్ పర్చేసింగ్ మీద థర్టీ శారీస్ గిఫ్ట్ ఇస్తున్నాం, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కథాన్ చీర కొంటే ఇంకొక కథాన్ చీర ఉచితంగా ఇచ్చేస్తున్నాము. అలాగే three thousand nine hundred ninety nine కంచిపట్టుకి ఇంకొక కంచిపట్టు ఫ్రీ ఇచ్చేస్తున్నాం.
నేను లాస్ట్ వీక్ కూడా అప్లోడ్ చేశానండి ఈ డీటెయిల్స్ అన్నిటితోటి. చక్కగా ఈ మనకి దసరా స్పెషల్గా పూర్ణిమ ప్రింట్స్లో నేను చెప్పేది, కాదంబరి కాదు, కాదంబరి మళ్ళీ వేరే ఉన్నాయి. పూర్ణిమ ప్రింట్స్లో కూడా మనకి ఈసారి స్పెషల్ ఆఫర్స్ అనేవి అందుబాటులోకి తీసుకొచ్చారు. దసరా బాగా కలర్ ఎంత బాగుందండి, <laughs> ఆఫర్లు మర్చిపోయేలా ఉంది ఆ కలరు.
<laughs>
అమ్మో అది కూడా చాలా బాగుంది, ఇది కూడా బాగుందండి.
ఇందులో కలర్ అన్నీ బాగుంటాయండి, ఇందులో కలర్స్ అన్నీ.
మనం ధర చెప్పలేదు,
ధర ఇవన్నీ కూడా మీకు మంచి అందుబాటులో ఉంటాయండి. బెనారసీ శారీస్ ఇవన్నీ కూడా. ఇది కూడా ఫోర్ త్రిబుల్ నైన్ అండి,
బాగున్నాయండి. దసరా స్పెషల్గా క్లాత్ కూడా బాగుంది. వెరైటీకి ఒకటి చొప్పున మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అలాగే ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేస్తే ఒక శారీ మీకు ఫ్రీగా ఇస్తారు. టెన్ థౌజండ్ అయితే టూ ఉంటాయి. ఇంకా అలాగా తర్వాత ఏంటంటే మీకు బెనారసీ ఖతాన్ శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే ఇస్తున్నారు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అలా చక్కగా ఇద్దరు అక్క చెల్లెలు అలా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఏంటి, రీల్ కూడా అప్లోడ్ చేశాను చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే పట్టు చీరలు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంది.
తొంభై తొమ్మిది.
సో అలాంటి చీర ఒకటి తీసుకుంటే ఇంకోటి ఫ్రీ. పిల్లలకి మీరు హాఫ్ శారీస్ అవి ప్లాన్ చేసుకున్న ఆ చీరలు చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ
ఇది ఒక టిష్యూ పట్టు శారీ అండి, లైట్ కలర్ ఉంటుంది, సిల్వరు అండ్ కలర్ కాంబినేషన్ కలిసి ఉంటుంది.
క్లాత్ చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ప్రైస్ ఫోర్ త్రిబుల్ నైన్ అండి, four one double nine sorry
అంతే, almost four to five లోపలనే వచ్చేస్తున్నాయి మంచి శారీస్.
అంతేనండి, ఇవన్నీ అంతే ప్రైజు.
అన్నీ లైట్ కలర్స్, మాకు లైటే కావాలి, మరీ బ్రైట్ వద్దు అని అనుకునేవాళ్ళు
చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఇవన్నీ బెనారస్లో ఫైన్ క్వాలిటీ శారీస్.
ఇలా మంచి డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. సో మనకి డబుల్ పీసెస్ కావాలని
అంటే రేర్గా దొరికే కలర్స్, మనకి కావాలన్నా దొరక, కొంచెం ఈవినింగ్ టైంలో పార్టీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయి కలర్స్ ఇవి.
కట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం పండగ అంటే ప ఒక పది చోట్లకి ఫ్రెండ్స్ ఇంటికి, మదర్స్ అలా వెళ్తూ ఉంటాం కదా.
అవును, అంతేగా దాండియా కూడా ఆడతారు కదండి. సో దాండియాకు పనిచేస్తాయి, లే నెక్స్ట్ వచ్చి దీపావళికి పనిచేస్తాయి.
ఆ, అన్ని
సో మంచి శారీస్ అంటే నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది తీస్తుంటేనే బాగా నచ్చింది, అందుకే నేను గొడవనికి వచ్చా.
<laughs> ఇదేంటంటే ఇది కూడా బెనారసీ కలెక్షనే మేడం.
నిజమండి, ఎంత బాగుందో అసలు.
అయితే బాందినితో పాటు వీవింగ్, రియల్ బాందిని, ప్రింట్ కాదు, రియల్ బాందినితో పాటు వీవింగ్ వచ్చి ఉంటుంది.
కానీ క్లాత్ కూడా ఎంత బాగుందో అసలు. ఒక్కసారి పాలిషింగ్ చేయించేస్తే పట్టు చీరకి ఏ మాత్రం తీసిపోదండి.
చాలా బాగుంటుంది. అవును, చాలా బాగుంటుంది.
బనారసి పట్టు లాంటిదే, కొంచెం మనకు ఫైన్ క్వాలిటీ
అంటే ఇది మనకి బాందిని ఇలా దగ్గరికి తీసి కడతాం కదా, అప్పుడు ఇలా వస్తుంది.
హ్యాండ్ బాందిని. అవును, చక్కగా ఇట్లా వచ్చేస్తుంది నీట్గా.
ఒక్కసారి ఫినిషింగ్ అయితే తర్వాత అవసరం లేదు. చాలా బాగుంటుంది,
నాకు ఇదైతే అసలు చాలా బాగా నచ్చిందండి, ఎంత బాగుందో. మనం కూడా కట్టుకోవచ్చు, పిల్లలు కూడా కట్టుకోవచ్చు.
ఎవరికైనా బాగుంటుంది ఇది.
ప్లస్ ప్లెయిన్ బ్లౌజ్ బాందినీలో ఇలా వస్తుంది. ఒకసారి పాలిషింగ్ చేయించుకోండి.
ఇది బ్లౌజ్
దసరా అంటే మరి మాత్రం స్పెషల్ శారీస్ ఉండాలి కదా, అలా అని బడ్జెట్ ఎక్కువ అవ్వకూడదు, మంచి రేట్లోనూ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి.
ఉండాలి.
అందుకే గోడౌన్కి వచ్చేసారు.
<laughs> ఇవన్నీ కూడా మీకు త్రీ త్రిబుల్ నైన్ అలా వస్తాయండి.
Three triple nine best price అండి, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
triple nine వస్తుంది.
పార్టీ వేర్గా కట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు మీరు డైలీ వేర్గా వద్దు, పార్టీ వేర్గా కట్టుకోండి. అసలు బ్లాక్ ఎంత బాగుందో సారీ.
అన్ని డార్క్ కలర్స్, ఇందులో ప్రతి కలరు డార్క్ కలర్ ఉంటుంది.
ఒక్కసారి పాలిషింగ్ చే ఇది మట్కాలోకి వస్తుందండి, మట్కా బాందిని అని కూడా చెప్పచ్చు. మెత్తగా ఉంది క్లాత్, హ్యాండ్లో చాలా బాగుంది శారీ.
ప్యూర్ హ్యాండ్లూమ్ బాందిని శారీ ఇది. Three triple nine.
Next saris.
ఇదైతే ముంగా టస్సర్ మేడం ఇది. సో ముంగా టస్సర్కి ఈ టస్సర్కి కౌంటింగ్ అనేది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. ఇదేంటంటే మనకి ప్యూర్ మొత్తం కూడా ప్రింటింగ్ వచ్చింది. ఇక్కడ వీవింగ్ అంతా కాంతా స్టిచ్చింగ్ మాదిరిగా ఉంది, బట్ ఇది వీవింగ్ అలా కనిపిస్తుంది.
ఓ
ఇక్కడ మాత్రం ఎంబ్రాయిడింగ్ ఇచ్చారు, మళ్ళీ డిజిటల్ ప్రింటింగ్ అండ్ ఎంబ్రాయిడింగ్. చాలా సింపుల్గా
నేను పూర్ణిమ ప్రింట్స్ స్టోర్కి వచ్చినప్పుడు చూస్తూ ఉంటానండి, చిన్న శారీస్ నుంచి పెద్ద శారీస్ వరకు కూడా ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. చిన్నవి కూడా ఇంతే ఓపిక్గా సెలెక్ట్ చేస్తారా?
చేస్తానండి. అసలు కా నాకు ముందు ఆ మెరుపులున్నా ఆ గుచ్చుకోవడాలున్నా అస్సలు నచ్చవండి. నాకు నచ్చవు కాబట్టి కస్టమర్కి కూడా ఎలా నచ్చుతాయి, మనకి నచ్చినవే నచ్చుతాయి.
అంతే కదా,
మెత్తగా హాయిగా ఉంటుంది.
అదే ఆశ్చర్యం వేస్తుంది. చిన్న చీరల్లో కూడా మీరు చాలా వరకు ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ గుచ్చుకుని, నేను అందుకే వెంటనే చెయ్యి ఇలా పెట్టి చూసుకుంటూ ఉంటాను, నేను కూడా కట్టుకుందాం అన్నట్టు.
అసలు నేను ముందు నాకు నచ్చదండి అసలు అలా జెరీ డిస్ స్కిన్కి మనం ఈవినింగ్ వరకు వర్క్ చేసుకుంటుంటాం ఏదో ఒక వరకు, సో అలా డిస్టర్బ్ అవ్వకూడదు మనకి.
ఎంత బాగుందో చీర. అవును అవును అవును. ఇది కొంచెం మనకి టస్సర్లా ఉందండి, టస్సర్ ఫీల్ వస్తుంది.
అవును,
చాలా బాగుంది శారీ ఇది.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి three four double nine. So దీని మీద టెన్ పర్సెంట్ ఉంది కాబట్టి మీకు టూ త్రిబుల్ నైన్కి అలా వచ్చేస్తుంది.
బా చాలా బాగా వచ్చింది, బాగుంది అసలు.
సో దీంట్లో ఫోర్ కలర్సే ఉన్నాయి.
క్లాత్ కూడా మంచి టస్సర్ ఫీల్ ఇస్తుందండి, బాగుంది. మన్నకం బాగుంటుంది.
మంచి లైట్ కలర్స్.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి, స్టోరీకి పంపించేస్తున్నాను.
ఇదే వెరైటీలో మనకి డిజైన్స్ ఉన్న స్టోర్కి వచ్చేస్తాయి.
డిజైన్స్ ఉన్నాయి,
ఇవి మీరు ఆన్లైన్ వారు హాయిగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ, ఇది చాలా స్పెషల్ శారీ, బాగుంటుంది.
అసలు మార్కెట్లోకి రాని వెరైటీస్ అండి.
ఇది రాని వెరైటీ. ఇదేంటంటే మనకి West Bengal pure silk idea ఉంది కదా, ఆ ప్యూర్ సిల్క్ మనకి ఇప్పుడు పగిలిపోవడం అలా అవుతుంది. Five thousand range minimum range అది. సో అదే సేమ్ సిమిలర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మనకి బడ్జెట్ వస్తుంది. ఇది
ఓ క్లాత్ కూడా మెత్తగా ఉంది.
మెత్తగా ఉంటుంది. ప్యూర్ సెమీ ప్యూర్ సిల్క్ అనొచ్చేమో దీన్ని,
సెమీ ప్యూర్ సిల్క్ అని కూడా అనడం కంటే ప్యూరే అనొచ్చండి, అంత బాగుంది.
ప్యూరే అనొచ్చు.
ప్రీమియం క్వాలిటీ, కంచి బార్డరు ఎంత బాగుందో ఇది, చాలా అందంగా ఉందండి శారీ.
చాలా బాగుంది. పైన అంతా కూడా ప్రింట్ చాలా బాగుంటుంది. ఇది
అంటే బడ్జెట్లో వస్తుంది, ప్లస్ ఫ్లోరల్ బ్లౌజు, మీరు ఎలా కావాలంటే అలా జర్నీస్కి వాటికి హాయి కట్టుకోవచ్చు.
బ్లౌజ్ హాయిగా వాడుకోవచ్చు. ఇవన్నీ మీకు
రేటు చాలా బెస్ట్ ప్రైస్ అండి. నాకైతే అసలు డైలీ వేర్కి ఇవి హాయిగా. ఇప్పుడు రేపు పొద్దుటే పిల్లల దగ్గరికి వెళ్ళాలో ప్లాన్ ఉంది, సో రెండు మూడు పట్టుకోవచ్చు, జర్నీలకు కట్టుకోవచ్చు.
అసలు మెత్తగా ఉంటుందండి అసలు.
చాలా బాగుంది. రెండు వేల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చక్కగా మనకి కంచి బోర్డరు, మంచి డిజిటల్ ప్రింట్, చాలా బాగుంది శారీ.
అసలు మీకు విషయం చెప్పనా మేడం, నేను ఈ రేంజ్ ఈ రేంజ్ని బల్క్గా కొంటాను కదా, ఇదే కేర్ అందరు నవ్వుతారు మా వ్యూవర్స్ కూడా, మేడం మీరేమో కాస్ట్లీ సారీస్ ఎడం చేత్తో తీస్తారు, ఈ రేంజ్లో చాలా నిదానంగా తీసి ఈ రేంజ్ చూసుకోవాలి, ఈ రేంజే మనం చూసుకోవాలి.
చూసుకోవాలి, ఎందుకంటే మనకి మూడు వేలు రెండు వేలు ఫ్యాబ్రిక్ బాగుంది అనుకోండి, ఇవి మళ్ళీ మళ్ళీ డైలీ వేర్కి ఎక్కువ తీసుకుంటాం కదా. ఇది డైలీ వేర్కి కూడా చాలా బాగుంటుందమ్మా.
అవును,
ఉద్యోగం చేసేవాళ్ళు ఎవరైనా మీరు జాబ్ చేసేవాళ్ళు తీసుకోవచ్చు.
ఇదైతే సూపర్ శారీ అండి.
ఇది కూడా బాగుంది.
జస్ట్ మీకు లైన్ లాగా వస్తుంది, వీవింగ్ వస్తుంది, డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది, చాలా బాగుంది.
మనకి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ప్యూర్ రామాంగో పట్టు, రామాంగో అనకూడదు కానీ ఆ పట్టులో బెనారసీ పట్టులో మనకు ఫిఫ్టీన్ థౌజండ్లో వస్తుంది కదా, దానికి ఇది మనకి ఏంటంటే ప్రీమియం క్వాలిటీలో వచ్చింది.
అవును, ఇప్పుడు అదే దానికి సిమిలర్గా మనకి ఇది ఉంటుంది. చాలా బాగుంటాయి గ్రే కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది. ఇవన్నీ ఇంకా కొంచెం
ఇవన్నీ మీకు వన్ త్రిబుల్ నైన్ నుంచి టూ త్రీ వరకు మాత్రమే ఉంటాయండి.
ఇది రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఓకే,
ఇది ఇది కొంచెం క్వాలిటీ మారింది ఇది. సో ఆ రేంజెస్లో ఉంటాయి మీకు అన్నీ కూడా.
బట్
రెండు వేల నుంచి ఇప్పుడు మేము చూపించినవి ఐదు వేల రూపాయల లోపే
అంతేనండి, అంతకు మించి లేవు, అంత లోపు లేవు.
లేవు.
పంతొమ్మిది వందల నుంచి ఫోర్ ఫైవ్ వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా.
అంటే డిజైన్ క్వాలిటీని దాన్ని బట్టి మారుతూ ఉంటుంది ప్రైస్ అంతే. నెక్స్ట్కి వెళ్దాం.
ఇది pure georgette, pure viscose georgette, digital printing, మన ప్రింట్స్ ఇవి.
క్లాత్ బాగుంది,
చాలా షింక్ అవ్వదు, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మీకు టూ ఫైవ్ టూ సెవెన్ అలా వచ్చేస్తాయి.
అలా వస్తుంది. ఇవి కూడా చాలా బాగున్నాయండి. పిల్లలకి జార్జెట్ ఏమైనా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంది. జార్జెట్ అందరూ కడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి చక్కగా బ్లౌజ్ తోటి చాలా బాగా వచ్చిందండి. ఇలా వస్తుంది. ఇవి కొంచెం ఏంటంటే పూర్ణిమ ప్రింట్స్ స్పెషల్ లాగా కొన్ని కొన్ని ఉంటాయి, ఇవి మళ్ళీ మనకు బయట దొరకవు
కలర్ చూడండి, క్లాస్గా ఉంటారు యంగ్స్టర్స్ కట్టుకుంటే.
కదా. క్లాస్కి ఉంది చీర, చాలా బాగుంది.
ఇంకా బ్లౌ మంచి డబుల్ పీసెస్ ఉన్నాయి, ఆన్లైన్లో కావాలన్నా బుక్ చేసుకోవచ్చు.
ఒకవేళ అయిపోయాయని బెంగ పెట్టుకోకర్లేదు, మీకు దొరుకుతాయి కూడా రండి.
సో నెక్స్ట్ వెరైటీ అండి. ఇదైతే ఇక డిజైనర్ పీస్ అండి ఇది.
అసలు తక్కువ రేట్లో కూడా మీరు ఎలా తీసుకొచ్చారంటే మనం ప్యూర్లో మిస్ అయిపోతున్నాం అనుకునే వెరైటీస్ అన్నీ ఉన్నాయి.
హ్మ్. మరి పూర్ణిమ ప్రింట్సా మజాకా?
<laughs> ఎందుకంటే కొన్ని కాస్ట్లు చూసినప్పుడు నేను కూడా అనుకుంటాను, అబ్బో ఇప్పుడు ఇంత పెట్టలేను అబ్బా, కానీ కట్టాలని ఉంది అనుకుంటాను. అలాంటప్పుడు చక్కగా ఈ బడ్జెట్లో దగ్గరగా ఉన్నాయి చీరలు, హాయిగా ఇలా కట్టుకోవచ్చు.
హ హాయిగా తీసుకోవచ్చండి. సో మీరు స్టోర్‌కి విజిట్ అయితే మీరైనా సరే రండి. చాలా ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
అందులోకి ఐదు వేలు మీరు కొంటే చాలంటే ఒక చీర ఫ్రీ ఉంది, పదివేలు కొంటే రెండు చీరలు ఫ్రీ ఉంది. అంతేకాకుండా మనకి ఖతాన్ వన్ బై వన్ గిఫ్ట్ ఉంది.
ఒక చీర కొంటే ఒక చీర గిఫ్ట్ ఉంది.
మూడు వేల రూపాయలు పట్టు చీర, మూడు వేల తొమ్మిది వందల పట్టు చీరలో మళ్ళీ మీకు buy one get one free ఉంది.
చాలా ఆఫర్స్ ఇచ్చేసానండి దసరాకి.
దసరా పండగ స్పెషల్గా అంతే.
అది.
ఇది చాలా బాగుందండి.
ఇదేంటంటే మేడం, బాడీ అంతా కూడా మనకి మీరు గమనించారో లేదో ఫాలింగ్ ఆర్గంజా ఇది. బట్ అట్లా ఉండదు.
ఫాలింగ్ ఆర్గంజా
జార్జెట్ లాగే ఉంటుంది. ఇక్కడ బార్డర్ వచ్చి మష్రూ బార్డర్, అంటే సాటిన్ క్రేప్ బార్డర్ పట్టు.
ఇంచుమించు పట్టు. మీరు ఇది మనం ప్యూర్ డిజైనర్ హ్యాండ్లూమ్లో చూసాం, అదే మళ్ళీ మనకి చక్కగా ఒక ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చారండి.
అవును.
అంటే మనం మిస్ అయిపోతామన్న బెంగలేదు, అందరం కట్టుకోవచ్చు.
అది అందరం కట్టుకోవచ్చు.
<laughs>
బ్లౌజ్‌ని కూడా అలా వదిలేయకుండా వీవింగు అండ్ ప్రింటింగ్ రెండు ఉన్నాయి దాంట్లో.
చాలా బాగా ఇచ్చారు. ఇది కొంచెం క్రేప్లో బ్లౌజ్ ఇచ్చారు.
ఇది ప్రైస్ కూడా కొద్దిగా ఎక్స్‌పెన్సివ్ ఉంటుంది. త్రీ త్రిబుల్ నైన్ వరకు వస్తది ఇది.
పర్వాలేదు, త్రీ త్రిబుల్ నైన్ అంటే మంచిగా వచ్చిందండి.
ఇలా సిమిలర్‌గా ఉంటాయి పీసెస్ కూడా.
హ్యాండ్లూమ్ ఆర్గంజా
ఆన్‌లైన్ బుకింగ్ ఎక్కువ ఉంది కాబట్టి సేమ్ పీసెస్ కూడా.
క్లాత్ బాగుందమ్మా. ఆర్గంజా కూడా మనకి ఏంటంటే సాధారణంగా ఫైవ్ థౌజండ్ బిలోలో ఆర్గంజా రఫ్గా ఉండి అసలు బిరుసుకుంటుంది, నిలబడదు. కానీ ఇది అలా లేదు, స్మూత్ ఉండి చక్కగా మన సాటిన్ బార్డర్ లైక్ పట్టు బార్డర్లా వచ్చింది. ప్యూర్లో వస్తాయి, పదిహేను వేలు అలా వస్తాయి. అలాంటివి మనకి ఇక్కడ ఫ్యాన్సీలో ఉన్నాయి.
ఇది పోతే టస్సర్ కోట మేడం ఇది.
టస్సర్ కోట, ఓ
ఆ! ఇది మీకు మనకి ఆహ్, ఫైవ్ అలా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ కోట బావుంటుంది.
మీ మార్కు చీరలు.
మా మార్క్ చీరలు ఇవి.
<laughs> మీరు టస్సర్ వదలరుగా.
మనము మన ఇద్దరం ఒకటి టస్సర్ వీడియో చేసాం, గుర్తుందా మీకు? మీరు కూడా టూ శారీస్ బాగా నచ్చాయని కొనుక్కున్నారు.
అవును,
ఆ టూ ఆ శారీస్ ఇప్పటికీ నాకు ఎంక్వైరీసే.
కానీ నేను రెండు కట్టేశాను, రెండు కట్టాను.
ఇవ్వలేకపోతే కట్టేశారా? ఓకే. ఓకే.
చాలామంది అడిగారు కూడా.
అస్సలు ఆ శారీస్ ఏమన్నా సేల్ అయ్యాయో. క్వాలిటీ కూడా భలే ఉంది. మీరు కట్టుకున్నారు కదా!
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. దానికి నేను మళ్ళీ బ్లౌజ్ కూడా కుట్టించలే, నా దగ్గర ఉన్న ఇలా డిజైనర్ బ్లౌజ్ వేశాను.
వేసేసుకున్నారు.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది అట్లాగే మనకి ఇక్కడ మీనాకారి వీవింగ్, శారీలో వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ సింపుల్‌గా ఉంటుంది. మనం కావాలంటే ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు.
దానికి వెళ్ళొచ్చు, లేదంటే మీ ఇష్టం.
మీలాగా ఇప్పుడు ఏదన్నా వేసేసుకోవచ్చు. సో ఇందులో కలర్ కాంబినేషన్
ఇది టస్సర్ కోట వస్తుందండి, సిల్క్ కోట కాదు, టస్సర్ కోట. టస్సర్ కోట లవర్స్కి కరెక్ట్గా సెట్ అవుతుంది ఈ చీరలు.
చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మనకి దసరా స్పెషల్ అనుకోండి, ఇక గొడవనికి వచ్చినప్పుడు సరదాగా అన్ని వెరైటీస్ చూపించాలి కదా.
అన్ని డబుల్ పీ అన్ని డబుల్ పీసెస్ ఉన్నాయి మేడం ఇవి.
ఓకే,
సో కావాలన్నా ఆన్‌లైన్‌లో ఇక్కడ ఉన్నాయన్నీ అలాగే ఉంటాయి. గుడాం కదా ఇది. త్రీ పీసెస్ మేము ఆన్‌లైన్‌లో బుకింగ్ కోసం అలా తె- అలా తెప్పించి పెడతాను.
సో మీరు ఇవి చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకున్నా ఎవరికైనా ఒకే కలరు ఇద్దరు ముగ్గురు కావాలన్నా కూడా దొరుకుతుంది. సో టస్సర్ కోట, నెక్స్ట్ దానికి వెళ్దాం.
ఇది టస్సర్ వెరైటీ. అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ కాకుండా ఒక్క నిమిషం,
కానీ అలాగే ఉంది కదా క్లాత్, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. దాని మీద ఇక్కడ వీవింగ్ వచ్చి హ్యాండ్ పెయింటింగ్, ఇది పెయింటింగ్, ఇదంతా హ్యాండ్ పెయింటింగేనండి.
హ్యాండ్ పెయింట్ ఇదంతా కదా, హ్యాండ్ పెయింట్ ముట్టుకుంటే ఎలా తెలుస్తుంది.
అయినా సరే ఇవన్నీ మీకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ అలా ఉంటాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా బాగుందండి. ఇది మనకి ఫ్యాన్సీ టస్సరే కానీ క్లాత్ చాలా బాగుంది, మెత్తగా ఉందండి చక్కగా.
స్టోర్కి వస్తే
దీని మీద మళ్ళీ మనకి హ్యాండ్ పెయింట్ వచ్చింది.
మళ్ళీ టూ థౌజండ్ బిలోనే ప్రైస్ కూడా, ఎక్కువ ప్రైజెస్ కూడా ఏం లేవు.
చాలా బాగుంది శారీ అయితే, కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంటాయి ఇవి. ఈ స్టోర్కి వస్తే ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను మీకు ఇప్పుడు ఒకటే చూపిస్తున్నాను. చాలా డిజైన్స్
ఇవి ఇప్పుడు మనకి దసరా స్పెషల్గా యాడ్ చేశారండి పూర్ణిమ ప్రింట్స్లో. ఇంకా ఎక్కువ ఉన్నాయి, మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి తెచ్చుకుంటే ఇంకా మంచిది. మనకి టూ థౌజండ్ బిలోలో వచ్చేసే శారీస్ ఇవి. టూ నుంచి ఫైవ్ వరకు కొన్ని వెరైటీస్ చూపించాను కదా, ఇంకా కొత్తవి స్టోర్లో యాడ్ చేస్తున్నారు. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. పూర్ణిమ ప్రింట్స్ మనకి కూకట్పల్లిలో ఉంది. అలాగే పూర్ణిమ ప్రింట్స్లో ఏంటంటే ఇప్పుడు ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి కదా, ఫైవ్ థౌజండ్కి ఒకసారి, టెన్ థౌజండ్కి టూ శారీస్. మీరు దసరా షాపింగ్ చేసుకున్నా, పెళ్ళి షాపింగ్ చేసుకున్నా కూడా మీకు ఈ చీరలు అదనం అవుతాయి. ఎవరికైనా మీరు గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వడానికి కూడా బాగుంటాయి. ఇక పెళ్ళిళ్ళు వాళ్ళైతే పెట్టుబడి చీరలు అయితే అమ్మాయి డిజైనర్ చీరలు ఒక లక్ష పర్చేజ్ చేసుకున్నారనుకో, లేకపోతే ఒక యాభై వేలు అనుకోండి, ఓ పదిహేను చీరల దాకా మీకు ఫ్రీ గిఫ్ట్ వస్తాయి.
తీసుకోవచ్చు.
అవన్నీ మీరు బంధువులకి ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా చక్కగా మనకు ఉపయోగపడేవి. అలాగే katan saris buy one get one free ఉంది, అంతే
Two thousand nine hundred ninety నైన్కి ఒక కథాన్ చీర మీరు పేమెంట్ చేస్తే ఇంకొక కథాన్ చీర free.
Free చేసుకోవచ్చు.
Three thousand nine hundred ninety నైన్కి పట్టు చీర కొంటే ఇంకొక పట్టు చీర ఫ్రీ.
పిల్లలకి లెహంగాలకి నిన్న కూడా నాకు కాల్ చేశారు ఒక మేడము, పొలిటికల్గా ఆవిడ ఆవిడ అడిగారు. సో ఆవిడ మీరు మీ పిల్లలకి ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అండి అంటే పిల్లలిద్దరికి లెహంగాల్లాగా అలా ప్లాన్ చేసుకుంటే మీకు చీరకి చీర ఫ్రీ వస్తుంది కాబట్టి ఇలాంటివి యూస్ చేసుకోవచ్చు. మరి పూర్ణిమ ప్రింట్స్లో దసరా ఆఫర్స్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ కొత్త కలెక్షన్ తోటి మళ్ళీ కలుస్తాను. Thank you.